హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ గురించి చెప్పాలనుకుంటున్నాను అండి. ఇది మంచి అనే చెప్పాలండి, ఎందుకంటే ఇది డెలివరీ అయిన వాళ్ళకి పథ్యం చేస్తారు కదా, అందులో ఇది ఒక ఇంపార్టెంట్ రోల్ పోషిస్తుందనే చెప్పాలి. ఇది కారం మామూలుగా కారం రోజు అందరూ చేసుకుంటారు, కానీ ఇది కొంచెం స్పెషల్గా చేస్తారనే చెప్పాలి. దీన్ని వెల్లుల్లి కారం అని కూడా అంటారు. ఇది ఎందుకు డెలివరీ అయిన వాళ్ళకి చేస్తారంటే, డెలివరీ అయిన తర్వాత ఏది పడితే అది తినకూడదు, స్టిచెస్ ఉంటాయి కదా, అవి తగ్గడానికైనా పిల్లలకి పాలు పట్టడానికైనా ఇది చాలా యూస్ఫుల్ అని చెప్పాలి. ఎక్కువగా ఎల్లుల్లిపాయలు వేసి చేయడం వల్ల పిల్లలకి ఎక్కువగా పాలు పడతాయని చెప్తారు. అలాగే ఇది స్టిచెస్ తగ్గడానికి కూడా యూస్ఫుల్ అనే చెప్పాలి. ఇది ఎలా చేస్తారో చూద్దాం, ఏమేమి వేసి చేస్తారో చూద్దాం, చెప్తాను. ఈ రోజుల్లో ఇలాంటివి చాలా తక్కువ మంది ఫాలో అవుతున్నారని చెప్పాలి. ఎందుకంటే ఏది పడితే తినేస్తున్నారు, అన్నీ తినొచ్చు అంటున్నారు. కానీ నాకు తెలిసి మన పాత పద్ధతులే చాలా మంచిది మన హెల్త్కి కానీ దేనికైనా కానీ. ఈ ఇది తినడం వల్ల ఏంటంటే పిల్లలకి పాలు పడతాయి, ప్లస్ స్టిచెస్ అవి కూడా తగ్గడానికి. ఏది పడితే తింటే ఒక్కోసారి పస్ ఫామ్ అయిపోతూ ఉంటే స్టిచెస్ కూడా చాలా పాడైపోతాయి. అలా కాకుండా ఇది స్టిచెస్ తగ్గడానికి కూడా మనకి చాలా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటానండి. మరి మీ ఒపీనియన్ ఏంటో మీరు కామెంట్లో చెప్పండి. ఇది యూస్ఫుల్ అవుతుంది కాబట్టి పది మందికి కూడా మీరు షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఈ కారం చేసుకోవడానికి మాకు కావాల్సినవి ఏమిటంటే ఎల్లుల్లిపాయలు చాలా ఎక్కువ వేసుకోవచ్చండి, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. ఇంకా ఎండుమిరపకాయలు తక్కువ వేసుకోవాలి, ఇది కొంచెం ఎల్లుల్లిపాయల కన్నా సుమారు చూసి వేసేసుకోవడమేనండి.
ఎండుమిరపకాయలని ఇలా బాణీలో వేసి చక్కగా వేయించుకోవాలి.
దీనిలోకి ఈ కరివేపాకు కూడా ఇది నేను మా తోటలో కాసిన తీసుకొచ్చానండి, మంచి వాసన అయితే వస్తుంది. ఇది కూడా వేసుకోవాలి, చాలా ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇది కడుపులో కూడా చాలా మంచి మెడిసిన్లా పనిచేస్తుంది కాబట్టి. దోరగా వచ్చేలా వేయించుకోవాలి. దానిలో కొంచెం ఆయిల్ వేసి దోరగా వచ్చేలాగా వేయించుకోవాలి. ధనియాలు, జీలకర్ర కూడా వేసుకోవాలండి దీనిలోని. దానిలోకి ఇలా కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి దోరగా. ఎంత ఎక్కువ ఎల్లుల్లిపాయలు వేసుకుంటే అంత ఎక్కువ మంచిదండి, ఎందుకంటే ఎల్లుల్లిపాయ అనేది పిల్లలు పాలు పడడానికి యూజ్ అవుతుంది. అలాగే బాడీలో కూడా, అలాగే స్కిన్ కూడా చాలా మంచి మెడిసిన్లా ఇది యూజ్ అవుతుంది కాబట్టి మనం ఎల్లుల్లిపాయ ఎంత ఎక్కువ వేసుకుంటే అది మంచిది. అలాగే కరివేపాకు కూడా చాలా ఎక్కువ వేసుకోవాలండి, ఇది కూడా కడుపులో ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా పోతాయి. బాలింతలకు కూడా చాలా మంచి మెడిసిన్ యూజ్ అవుతుంది. ఇవన్నీ ఆరబెట్టుకున్నాక మిక్సీ జార్లోకి తీసుకొని చింతపండు కూడా కొంచెం వేసుకోండి లైట్గా, అలాగే ఉప్పు సరిపడినంత వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమేనండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇంకా మనకి తెలిసింది కదండి, రెడీ అయిపోయినట్టే కారం. మనకి ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. బాలింతలకి ఇది ఇంకా చాలా మంచిగా యూజ్ అవుతుంది కాబట్టి పది మందికి షేర్ చేయండి. Thank you for watching.